చిన్నప్పటి నుంచి మనము చిన్న పిల్లలకి ఇలా వేప పుల్లలతో దంతాలను శుభ్రం చేయించడం వల్ల వాళ్ళ కడుపులలో ఏర్పడే నురిపురుగులు కానీ, అజీర్ణం కానీ, అలాగే కడుపుకు సంబంధించిన రకరకాల సమస్యలు, అట్లాగే శ్లేష్మము, ఈ అన్ని దాదాపు ఇన్ని రకాలైన సమస్యల నుంచి బయటపడడమే కాకుండా ఒకసారి మీరు గమనించినట్టయితే వేప పుల్లల ద్వారా తోమించినట్టయితే, సూర్య ఒకసారి ముందు చూపెట్టవా, ఈ వేప పుల్లకు సంబంధించిన వీటిని మీరు గమనించండి. ఏ దాన్ని, ఇగో ఈ దాన్ని చూడండి, ఇది ఎంత సాఫ్ట్గా ఉంటుంది. అయితే బ్రష్కి దీనికి అదే సమస్య అనమాట. ఈ నైలాన్ క్రిస్టల్స్ వాడడం వల్ల, అంటే బ్రష్లో ఉండే ఆ నైలాన్ పొరలతో తయారయ్యే ఆ బ్రష్ వల్ల పళ్ళు తోమినట్టయితే, ఒకసారి సూర్య ఇయ్యనవా ఇయ్యను, ఈ చిగుళ్ళు బాగా దెబ్బతింటాయి పిల్లలకి. అయితే దయచేసి పిల్లలకి ఇచ్చేటప్పుడు బ్రష్ని చాలా జాగ్రత్తగా వాడమని చెప్పాలి. ఈ వేప పుల్లతో ఉండే ఈ దానివల్ల ఇది మెత్తటిగా, అంటే చాలా మెత్తగా ఉంటుంది. దీనివల్ల పిల్లలు తోమినా, దీనివల్ల పిల్లలు శుభ్రం చేసినా నష్టం లేదు. అట్లాగే వేప పుల్లతో అనేక ప్రయోజనాలు ఉంటాయి శరీరాలని, అలాగే శరీరంలో ఈ ఛాతిలో పేర్కొనే కఫాన్ని కూడా మనము ఈ వేప పుల్ల ద్వారా కరిగించుకోవచ్చు. అలాగే అజీర్ణ వ్యాధితో బాధపడే వాళ్లకు ఈ శరీరంలో ఈ వేప పుల్ల ద్వారా తోముతూ ఉంటే అజీర్ణ వ్యాధి అంటే ఆకలి లేకపోవడం కానీ, ఆకలి మందగించడం కానీ, ఇట్లాంటి అనేక రకాల సమస్యల నుంచి బయటపడడమే కాకుండా అప్పుడప్పుడు వేప పుల్లలతో తోమడం ద్వారా చేదు అనే గుణము శరీరంలోకి వెళ్ళి పైత్యాన్ని సమూలంగా హరింపజేస్తుంది. అంటే పైత్యాన్ని తొలగించి విషాల నుంచి కూడా క్రిమికీటకాలు ఏవైనా కూడా పిల్లలని బాధ పెట్టే సమయంలో ఆ విషాన్ని శరీరంలోకి ఎక్కకుండా, అంటే ఆ నరాల్లోకి ఎక్కకుండా కాపాడుతుంది. ఇలాంటి అద్భుతమైన మంచి గుణాలని, అంటే దేశీయ సాంప్రదాయాలని చిన్న ఉన్నప్పటి నుంచి మనం పిల్లలకు అలవాటు చేయడం ద్వారా వాళ్ళ శరీరాలు బాగుపడడమే కాకుండా మనము మన ఇంటిల్లి పాదిని దేశీయ సంస్కృతి వైపు తీసుకెళ్తున్నామని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్నగర్, మీ PRUTHVIRAJ.